सेन राम राम जय सेवालाल तम तन देख रे छ वाइस टीवी में तमा रविरा तोड़ छोया आजे न आपन गौरे समाज मा काई काई वेरो हो छ काई काई वेवाहो छ तमिल में केन सम्भलाऊ छो जो बंजारा समाज ई गौरे समाज क जको आजेर कोनी सात हजार वर्षे हेडेर गण कांसा गोर समाज क जको तेलंगाना राष्ट्र पूरा भारत देश में पंद्रह सोलह करोकन केवल में चालीस नीचे पचास लाख वरक चाहकन के गोरे समाज अत्र जनाभा कल गोरे सूंपरा रे आप एग्जापल गोर समाज సాంప్రదాయమైనటువంటి పండుగ అప్పుడు గోర సమాజం ఎక్కువ పండుగలు కాయం కరా ముఖ్యంగా అప్పుడు బాయిలోకి ఎక్కువ రోగం బాయి బేనే ఒక రజుకోం శ్రావణ మాసం స్టార్ట్ వేత కరజోన్ అప్పుడు శీతల భవాని పండుగ ఏ తీజ్ పండుగ కరాన్స ఆషాఢమేమ శీతల భవాని శ్రావణమా తీజ్ అత ఈ పాణిపడ జనా గౌడీ పంట పైన ఆచుర్యను కిని పాణపాడు ప్రోజన కిని తా చేయడం ఉద్దేశం ఈ శీతల అండ్ తీజ్ ఉత్సవం కర ఆన్ తెలంగాణ రాష్ట్రం ఏమో హరేక్ జిల్లాల హరేక్ మండలాలు హరేక్ గ్రామ పంచాయతీలు హరేక్ తాండాస్ ప్రతి ఒక్క తాండాలేమా ఆయన తీజ్ పండుగ చాలరీ సార్ తాండాలను చూడంతో తాండవ చోడన్ హైదరాబాద్ కావచ్చు మేజర్ మేజర్ సిటీస్ వరంగల్ కరీంనగర్ నల్లగొండ కొన్ని ఏరియాలు దేకులు అవుతాం అలాంటి ఏరియాలేమో కూడా ఆ మూట మూట డిస్ట్రిక్ట్లేమా ఆచిన ప్రతి ఒక్క గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు డిగ్రీ కాలేజెస్ కావచ్చు యూనివర్సిటీస్ కావచ్చు ఆచిన తీజ్ పండుగ నవ్ దాడ్ కత్రకు పవిత్రంగా తీజ్ పండుగ అని కర్రీస్ ఆచండ ఆచిన తీజ్ పండుగ రాష్ట్రం మొత్తం సార్ కలెక్టర్లు ఎమ్మెల్యేలు మంత్రులు ఎస్పీలు డిఎస్పీలు ఐఎస్ లు ఐపీఎస్ లు ఓ తీజి పండుగను గెస్ట్ గా ఆరేసారు ఆచినప్పటికీ ఓ తీజ్ పండుగను గుర్తింపు కత్తిలు కూర్చు తెలంగాణ రాష్ట్రమేమా ఓ తీజ్ పండుగన గుర్తింపు కత్తులు కాబట్టి ఆలోచన కరణం అప్పుడు సవార్ బతుకమ్మ పండుగ స్టార్ట్ వేరి కాళ్ళు గోచోకొని బోనాల పండుగ బోనాల పండుగ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ ఎవ్రీ ఇయర్ ఓని కేటాయించారు బోనాల పండుగ కరేరు ఆపడు శిథిల భవానీ పండుగ తీజ్ పండుగ కసన్ గుర్తించలే కొని అప్ సవాన్ని బతుకమ్మ ఈ బతుకమ్మ పండుగన రాష్ట్ర ప్రభుత్వం కతరా కోట్లు దే విశాఖ కతరా కోట్లు దే ప్రతి ఒక్క గామమా మోటమోటిమమా ప్రత్యేకంగా నిధులు దేవు సెలబ్రేషన్ స్టార్ట్ కర్రే సో బతుకమ్మ ఆపని వాళ్ళు బీ రమ్మద్ సార్ ఆపన వాళ్ళు బీ కర બટ બતકોમાં કરેજરાંગ આપણે એક થી કજોમાં ઉત્સવ છે કોઈસી જાતેમાં છે ઈ તો પૂર ભારત દેશમાં કોને પ્રપચ્છમ સારી ફરસ હોય આસો સંસ્કૃતિ નવદાળ મેરામાયા રે જગદંબા રે આનંદો કેરો સેવાલાલ મહારાજને ધોકેરો બુટ્ટી એક ડાબળો તૈયાર કર નવદાળ બાયલો કે ઉપર પાણી રેડેરો 3 ફૂટ દારણ પૂજન કરેરો कुनसो सांप्रदाय कुनसो संस्कृति लाभेनी केवलम जातिमा जो इतने लाभाई संस्कृति गोरमाटा कसन गर्ति राष्ट्र तीज पे कसन गर्ति राष्ट्र प्रभुत्म यह बाध्यता राष्ट्र प्रभुत्म राष्ट्र प्रभुत्ज बाध्यता आप తీజ్ పండుగ ఎక్కడిచో కొను ఆశ కొని తమ ఆలోచన కరో దయచేసి సంఘ నాయకులు కావచ్చు పొలిటీషియన్స్ కావచ్చు జాతి కులం అప్పుడు మత పెద్దలు కావచ్చు తీజ్ పండుగ ప్రత్యేకంగా నిధులు విడుదల కను తీజ్ పండుగన బంజారాల సాంప్రదాయం పండుగ రాష్ట్ర ప్రభుత్వం నేను గుర్తించును నేను కసం గుర్తించలే కొని హరేక్ కాలేజెస్ ఏమో హరేక్ యూనివర్సిటీస్ తాండా ఏమో జరగరా ఏది బాధ్యత పూర్ణ వహించును దయచేసి ఈ పండుగల కజకు సాంప్రదాయమైన ఆపన గోరేరు సంస్కృతిని ముంపరి లెజాయ గోరేరు సంస్కృతి అబబ్బ జనాలైన క్వారిని మాలం కర్రే కర్రేజ్ ఏ సంస్కృతిని అత అత్త థమాడో మ రాష్ట్ర ప్రభుత్వం థమాడజు చేయి ఆపన సంస్కృతిని ఆపత్లేజ్ లేజావను పది మందిని మాలం కరను ఏడు ఏడు ఎనిమిది రోజులు दादापु 9 రోజులు పూజలు కంటిన్యూస్ పూజలు කරజోକୁ 30 పండుగన 1 దర్శలు హతారికోని કોઈ జ్త్వార్ కర్లేరే કોઈ సోమవార్ కర్లేరే કોઈ బద్వార్ కర్లేరే కసనైనా రాష్ట్రప్రభుత్వం గుర్తించదు కొని 15 కోట్ల మంది సాగన కేంద్రమ టోటల్ భారతదేశేမှာ గోర్మటి కాజగా ఆపన్ సేవలాల్ మహారాజేన పుర్ జయంతిన కనిసమ గౌరవించేన సెలవు ప్రకటించచే ఆపన్ గో సంస్కృతిమ અજર કેન્દ્રનામા છજો કોન કેન્દ્ર પ્રભુત્વમા છજો કોન અજર દુસર દુસર રાષ્ટ્રલામ છજો કોન તેલંગના રાષ્ટ્રવાં છજો કોન અજર ગોર લીડર નું તમ કાઈ કર રહે છો નાયક નું કાઈ કર રહે છો યર ગુરુજી આલોચના કરનું ગોર સંસ્કૃતિ ગોર ચરિત્રના જેબ্বা ચાલાવારકુ પડે ર અવકાસમ છ જો આપણ કાલ દેખ લે રે છ ઓ